ప్రతి మహిళ జీవితంలో తల్లి కావడం అనేది ఒక మధురమైన క్షణం. గర్భం దాల్చడం మొదలు పిల్లలు పుట్టే వరకు ప్రతి క్షణాన్ని ఆనందంగా గడుపుతారు. కానీ కొన్ని కారణాల వల్ల మహిళలు గర్భ విచ్ఛిత్తి చేయించుకోవాల్సిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. అవసరం ఉన్నా లేకపోయినా కొందరు మహిళలు అబార్షన్ చేయించుకుంటుండటంతో అబార్షన్లు పెరిగిపోతున్నాయి. దీంతో వీటిని అరికట్టేందుకు ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకువచ్చింది. అదే Medical Termination of Pregnancy Act 1971. ఈ యాక్ట్ ప్రకారం డాక్టర్ అభిప్రాయంతో 20 వారాల గర్భాన్ని తొలగించుకోవచ్చు. అయితే మారిన పరిస్థితుల కారణంగా 2021లో ఈ చట్టంలో కేంద్ర ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. అప్పటి వరకు ఉన్న 20 వారాల గడువును 24 వారాలకు పొడిగించింది. ఒకవేళ 24 వారాల తర్వాత కూడా అబార్షన్ చేయించుకోవాలంటే కోర్టు అనుమతి తప్పనిసరి చేసింది. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే కోర్టులు అబార్షన్లకు పర్మిషన్ ఇస్తాయి. ముఖ్యంగా మైనర్ బాలికలకు, అత్యాచార బాధితులకు 24 వారాలు దాటినా అబార్షన్ చేయించుకునే అవకాశాన్ని కోర్టులు కల్పిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో కొన్ని కేసుల్లో 25, 26 వారాల గర్భాన్ని తొలగించుకునేందుకు కోర్టులు పర్మిషన్ ఇచ్చిన సంఘటనలు చూస్తున్నాం. Pregnancy చివరి దశలో అబార్షన్ చేయించుకోవడం ప్రమాదకరమైనప్పటికీ మెడికల్ బోర్డు రిపోర్ట్ ఆధారంగా ప్రాణాలకు ముప్పు లేదని భావించినప్పుడే కోర్టులు అనుమతి ఇస్తున్నాయి. తాజాగా సుప్రీంకోర్టు ఓ కేసులో సంచలన తీర్పు ఇచ్చింది. అత్యాచారానికి గురైన 14 ఏళ్ల మైనర్ బాధితురాలు గర్భం దాల్చితే 28వ వారంలో కూడా అబార్షన్ చేయించుకోవచ్చని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. మొదట తన 28వ వారంలో ఆ గర్భాన్ని తొలగించుకోవడానికి అనుమతి ఇవ్వాలని బాంబే హైకోర్టును ఆశ్రయించింది. అందుకు బాంబే కోర్టు అనుమతి ఇవ్వలేదు. బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఆమె తల్లి వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరిపి డాక్టర్ రిపోర్టుతో బాలిక గర్భం తొలగించుకునేందుకు అనుమతి ఇచ్చింది. కానీ కుటుంబ సభ్యులు మనసు మార్చుకుని పుట్టబోయే బిడ్డను పెంచుకోవడానికి ఆసక్తి చూపడం కొసమెరుపు. ఈ మేరకు కోర్టు కూడా ఇందుకు అంగీకరించింది.
ఈ మధ్యనే సుప్రీంకోర్టు 28 వీక్స్ ఆఫ్ Pregnancy ని టర్మినేట్ చేయడానికి పర్మిషన్ ఇస్తూ ఒక సంచలన తీర్పు వెలువడించింది. ఒకప్పుడు మనకి Medical Termination of Pregnancy Act MTP Act of 1971 ప్రకారం 20 వీక్స్ పైబడి Pregnancy నంటూ టెర్మినేట్ చేయాలి అంటే ఖచ్చితంగా హైకోర్టు పర్మిషన్ ఉండాలి. కేవలం 20 వీక్స్ లోబడి మాత్రమే Pregnancy టర్మినేషన్కి అవకాశం ఉండేది. అయితే ఇదే MTP చట్టాన్ని 2021లో సవరించారు. సవరించిన చట్టం ప్రకారం 24 వీక్స్ ఆఫ్ Pregnancy వరకు కూడా ఒక లేడీ తన హస్బెండ్ అవ్వచ్చు, తన బాయ్ ఫ్రెండ్ అవ్వచ్చు, ఇతరత్ర ఏ మేల్ యొక్క కన్సెంట్తో అయినా సరే 24 వీక్స్ పైబడి ఉన్నటువంటి Pregnancy ని టర్మినేట్ చేయించుకోవాలి అంటే తప్పనిసరిగా కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. ఇలాంటి రేప్ సర్వైవర్స్ అవ్వచ్చు, మెంటల్లీ ఇల్ లేడీస్ అవ్వచ్చు, వాళ్ళకు ఉండేటువంటి ఈ అన్వాంటెడ్ Pregnancy ని బియాండ్ 24 వీక్స్ కూడా కోర్టు పర్మిషన్ ద్వారా టర్మినేషన్ చేయించుకోవచ్చు.